ఒకే ఒక్కడు సినిమా రిపీట్ అవుతుందా లేదన్నప్పుడు నాదెండ్ల భాస్కర్ రావు, ఎన్టీ రామారావు అప్పుడు సంక్షోభం ఏదైతే అది రిపీట్ అయింది అంటే ఒకే ఒక్కడు సినిమా రిపీట్ అయితే అని అంట.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
ఎందుకంటే అక్కడ ఉన్నది నీతిమంతుడైనటువంటి పవన్ కళ్యాణ్, పనిమంతుడైనటువంటి చంద్రబాబు గారు. సో విషయం ఏంటి ఇప్పుడు? ఒకే ఒక్కటి సినిమా ఏంటి? అర్జున్ అతను వచ్చేసి ఒక రిపోర్టర్, దాన్ని ముఖ్యమంత్రితో ఇంటర్వ్యూ చేస్తున్న మూమెంట్లో సార్ రాష్ట్రం ఎలా ఉంది అలా ఉందని మొత్తం చెప్తూ ఉంటే అవన్నీ కూడా ఎక్కడైనా ఉండేవే, అదేంటి సార్ ఉండేవంటే మీరు ముఖ్యమంత్రి కదా మీరు చేయలేరంటే మాట మాట పెరిగేసి ఒక్కరోజు ముఖ్యమంత్రిగా ఉండి చూడు నీకే తెలుస్తుంది అంటాడు. అంటే మనోడు సైలెంట్గా ఉంటాడు. ఏంటి చేయలేవా అంటూ ఉంటే చేస్తానంటాడు. దానికన్నా రాజ్యాంగంలో ఏదో క్లాజ్ ఉందంటూ ఒకరోజు చేయొచ్చు అంటూ లైక్ that ఇంకా నడిచిపోయింది. ఆ ఒక్క రోజులో, ఒకే ఒక్క రోజులో ట్యాక్సుల్లో డిస్కౌంట్ ఇవ్వటం, ట్యాక్సులు కడతారు. అండ్ ఎక్కడికక్కడ అవినీతికి సంబంధించి రూట్ కాజ్ మూలాలు ఏవైతే ఉంటాయో దెబ్బకి ఏరి పారేస్తాడు. ఫైనల్ ఆ రోజు కంప్లీట్ అప్పటికి ఆ సీఎం కూడా ఎక్కడ జైల్లో ఉంటాడు. దానికి జనానికి అర్థమైంది, సరైనోడు గనక ముఖ్యమంత్రిగా ఒక్క 5 సంవత్సరాలు అనుకుంటే ఇక రాష్ట్రం రేంజ్లో ఉండిద్ది అని ఇక అర్జున్ని తర్వాత గెలిపిస్తారు. ఇదంతా సినిమాను చూసాం, అదంతా ఓకే. సో ఇప్పుడు నేనేమంటున్నాను, ఈరోజు పవన్ కళ్యాణ్ అనబడే వ్యక్తి సినిమా నటుడిగానే కాకుండా రాజకీయ నాయకుడిగా ఉన్నాడు, జనసేన పార్టీ అధినేతగా ఉన్నాడు, ఎమ్మెల్యేగా ఉన్నాడు, డిప్యూటీ సీఎంగా ఉన్నాడు. బట్ అతనే సీఎం అయితే చంద్రబాబు గారు ఉన్నారు కదండి, ఉన్నారు. సీఎం అయితే చంద్రబాబు గారు ఉన్నారు కదా, ఉన్నారు. అయినా పవన్ కళ్యాణ్ సీఎం అయితే ఎలా? రేపు 26వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు సింగపూర్లో ఒక ఇంటర్నేషనల్ సదస్సు, ఇన్వెస్ట్మెంట్స్ పర్పస్, పెట్టుబడుల కోసం అన్నట్టు మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, IT శాఖ మంత్రి లోకేష్ గారు, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు, ఇక మరికొంతమంది ఎక్స్పర్ట్స్ వాళ్ళంతా కూడా వెళ్తున్నారు. మరి రాష్ట్రం 26, 27, 28 జరుగుతుంది, 35 రోజుల పాటు కదా. అప్పుడు ఇన్ఛార్జ్ సీఎంగా పవన్ కళ్యాణ్ ఉంచబోతున్నారో మనకు తెలుస్తుంది. మీరు అనొచ్చు, గతంలో చంద్రబాబు గారు దావోస్ పర్యటన ఇంకా చాలా వెళ్ళున్నారు కదా, అప్పుడు ఇన్ఛార్జ్ సీఎంని ఎవరిని పెట్టలేదే అని. ఇప్పుడు పెట్టొచ్చేమో, పెడుతున్నారని కూడా టాక్ వస్తుంది. అలా ఇన్ఛార్జ్ సీఎంగా ఆయన కనుక ఉంచినట్టయితే then ఒకవేళ రాష్ట్రంలో ఎక్కడన్నా వైసీపీ తోక జాడిస్తే హోంమంత్రి అనిత గారు ఉన్నారు, ఆమె రెస్పాన్సిబిలిటీ అది శాంతి భద్రత విషయంలో. బట్ ముఖ్యమంత్రి ఆర్డర్ చేసిస్తే ఫాలో అవ్వాల్సిందే, ముఖ్యమంత్రి చెప్పినప్పుడు డీజీపీనే ఫాలో అవ్వాల్సిందే.
ఇలా లా అండ్ ఆర్డర్ విషయంలోనే కాకుండా ఇన్ఛార్జ్ సీఎంగా ఉన్నాడు, ఈయనకంటే కొంచెం చెక్ పవర్స్ ఉంటాయి, సంతకాలు పెట్టవచ్చు. Then ఆ విషయంలో ఎక్కడన్నా ఎవరన్నా వాళ్ళ కష్టాలు బాధలు చెప్పినప్పుడు ఎన్నో ఏళ్ళుగా పెండింగ్లో ఉన్నవి క్లియర్ చేయొచ్చు. అండ్ అప్పటికప్పుడు కొన్ని గ్రాంట్లు రిలీజ్ చేయొచ్చు. అండ్ ఈయనకంటూ కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి మరలా ఇన్ఛార్జ్ సీఎం అన్నప్పుడు. Then ఆయన చేయలేని పక్షంలో అధికారులు చెప్పి రేపు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు వచ్చిన తర్వాత ఫాలో అప్ చేయొచ్చు, ఆయన సంతకాలు తీసుకొని ఇది అయిపోవాలి అని చెప్పేసి మరి గట్టిగా చెప్పొచ్చు. నాకు అనిపిస్తుందండి 5 రోజుల మొత్తానికి ఏదో అద్భుతం చేయబోతున్నాడు. మరలా చెప్తున్నా, నేను నిన్న మొన్న ఒక రీల్ భయంకరంగా వైరల్ అయింది. ఒకప్పుడు నేను ఇంటర్వ్యూ చేసినటువంటి వాళ్ళు కూడా నాకు ఆ రీల్ పంపి ఏంటి మీరేం ఇలా చెప్పారు అలా చెప్పారు అన్నారు. అవును సార్, నాకు ఒక కేస్ స్టడీ ఇచ్చారు, అనాలిసిస్ చేశాను, నేను అదే చెప్పాను, అదే కదా అన్న. ఏంటది? మోడీ తర్వాత ప్రధాని అయ్యే అవకాశం యోగి ఆదిత్యనాథ్కు ఉంది బీజేపీ అంటే. లేదు ఎన్డీఏ నుంచి అన్నప్పుడు పవన్ కళ్యాణ్కే ఉంది, ఇది జరిగి తిరిద్ది అని చెప్పేసి అన్న. దానిని హైలైట్ చేస్తూ ఉన్నారు. ఎలా? ఒకప్పుడు బీజేపీని వ్యతిరేకించాడు ఈ పవన్ కళ్యాణ్, హిందీని వ్యతిరేకించాడు ఈ పవన్ కళ్యాణ్, ఇప్పుడు హిందీ అంటే పెద్దమ్మ భాష అంటున్నాడు. అండ్ మోదీ వచ్చేసి అసలు ఆ దేశానికి ప్రియపుత్రుడు అంటున్నాడు, మీకు అర్థమవుతుందన్నారు. నేను చెప్పాను, మీకు అర్థం కావట్లా. ఒకప్పుడు ఉన్న పవన్ కళ్యాణ్ ఆవేశంతో ఉన్నాడు, ఒకప్పుడు ఉన్న పవన్ కళ్యాణ్ వచ్చేసి జనసేనతో ఏదైనా సాధ్యం అనుకున్నాడు. కానీ ఈరోజు ఉన్న పవన్ కళ్యాణ్ ఆలోచనతో ఉన్నాడు, విజ్ఞతతో ఉన్నాడు, భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాడు. అండ్ రాజకీయంగా అన్నప్పుడు కలిసిమెలిసి ఉంటేనే ఎదగలమని చెప్పేసి ఫిక్స్ అయిపోయి ఉన్నాడు. అండ్ అదే నిజం. ఇవన్నీ తెలుసుకున్నాడండి, ఎదిగాడండి. Then ఇంకేంటండి, ఒక మెచ్యూర్డ్ పర్సన్గా ఉన్నాడు. Seems to be no doubt ఆయన వచ్చేసి ఒక మ్యాగ్నిఫిషెంట్ పర్సన్ చెప్పేసి ఖచ్చితంగా మనం త్వరలో ఆయన్ని నమ్ముతాము అండ్ కనిపిస్తాడు కూడా అని చెప్పేసి చెప్తే, మీరు అంత రూట్ లెవెల్లో అనాలిసిస్ చేసి ఉంటే మీకు మేమేమంటాము, మేబీ you are right అని చెప్పేసి అన్నాను. సో ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను, రేపు ఇన్ఛార్జ్ సీఎంగా 5 రోజులు ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ కనుక తానేంటి అన్నది కనుక ప్రూవ్ చేసుకోగలిగితే, ఇక ఆ తర్వాత రోజులలో చంద్రబాబు గారి తర్వాత అన్నప్పుడు, లోకేష్ పవన్ కళ్యాణ్ అన్నప్పుడు, సరే అప్పుడున్న అటువంటి వాళ్ళు కూటమి గవర్నమెంట్లో ఉన్నటువంటి వాళ్ళు కలిపి నిర్ణయం తీసుకోలేదు వేరే విషయం, కానీ పవన్ కళ్యాణ్ కూడా హ్యాపీగా సీఎంగా ఉండొచ్చు అయ్యా అనేవాళ్ళు పెరుగుతారు. ఈవెన్ లోకేష్కి ఇచ్చిన ఆయన కొన్నాళ్ళు పవన్ కళ్యాణ్ కొన్నాళ్ళు అనే మాట అంటారు. ఓవరాల్గా అన్నప్పుడు పవన్ కళ్యాణ్ నిరూపించుకున్నాడయ్యా ముఖ్యమంత్రి the best అని అనేవాళ్ళు ఉంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే వైసీపీకి మాత్రం ఏ మాత్రం స్పేస్ అన్నది లేకుండా, సూది దూరే సందు కూడా దానికి లేకుండా వైసీపీకి కూటమి అధికారంలో ఉంటుంది. పరిపాలన విషయంలో the best వాళ్ళు వీళ్ళు ముందుకెళ్తారు. లాజిక్ సింక్ అయిందా? అది విషయం.